వివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. గత వారం రోజుల నుండి కృష్ణానది ప్రవాహం వరద తీవ్ర స్థాయిలో వచ్చి ఈ ప్రాంతంలో ఉండేటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. దాని ఫలితంగా మినుము, కంద, పసుపు, అరటి, కూరగాయలు ఈ పంటలన్నీ కూడా దెబ్బతిని రైతాంగం చాలా తీవ్రమైనటువంటి నష్టాల్లోకి నెట్టబడతా ఉన్నారు. మరి ప్రభుత్వం ఎన్యూమరేషన్ చేయమని చెప్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. కౌలు రైతులకి ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో జరగట్లేదు. దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వాళ్ళకి ఎన్యూమరేషన్ జరగట్లేదు. అట్లాగే ఈ ఇతర పట్టా భూములు కానటువంటి వాళ్ళ భూముల్లో ఎన్యూమరేషన్ జరగట్లేదు. ఈ రకంగా అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కంద, పసుపు ఈ సంవత్సరం విత్తనం రేటు చాలా పెరిగిపోయింది. దాని ఫలితంగా ఒక్కొక్క ఎకరా విత్తనానికే దాదాపు లక్ష నుంచి లక్ష ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టారు రైతు ఈ రెండు పంటలకి సంబంధించి. దాని తర్వాత సేద్యం, ఇతర అవసరాలకి మరో యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ రెండు పంటలు కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయి రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం మరి ప్రత్యామ్నాయ పంటలు వేసుకునే దానికి అవసరమైనటువంటి సూచనలు చేయాలి. అట్లాగే ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉండి ఈ పంటలు దెబ్బతిని నీట మునిగినాయో గత వారం రోజుల నుంచి ఆ ప్రాంతంలో మరి అటు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ లేకపోతే హార్టికల్చర్ వారు కానీ కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ సిరికల్చర్ వేసినటువంటి రైతులు కూడా ఉన్నారు. ఆ సిరికల్చర్ క్రాప్కు సంబంధించి కానీ అట్లాగే ఈ పసుపు దీనికి సంబంధించి కింద దుంపలు బాగా కుళ్ళిపోయి పాడైపోయేటువంటి పరిస్థితి ఉన్నది. వీటన్నిటినీ మరి శాస్త్రవేత్తల్ని పంపి, నిపుణుల్ని పంపి వాటికి ఏ రకమైనటువంటి మందులు వాడితే ఉన్నటువంటి పంట దాన్ని తీసుకోవటానికి అవకాశాలు ఉన్నాయా లేవా అనేటువంటిది చర్చించుకోవాలి. ఆ రకంగా రైతాంగానికి చేదోడు వాదోడుగా నిలవాలి. అట్లాగే నష్టపోయినటువంటి పంటల ఎన్యూమరేషన్లో ఎటువంటి భేదాలు లేకుండా అది అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, లేదు గ్రామంలో ఉండేటువంటి ఇతరత్ర పెద్దలు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా వినకుండా ఫీల్డ్లోకి వెళ్ళి వాస్తవమైనటువంటి పరిస్థితిని అధికారులు గమనించి వాస్తవ వాస్తవాలతో కూడినటువంటి ఎన్యూమరేషన్ జరిగితే నిజంగా న్యాయబద్ధంగా ఎన్యూమరేషన్ జరిగినట్టు అవుతుంది. కాబట్టి ప్రాథమిక అంచనాల వరకే సరి సరిపెట్టి కాకుండా పూర్తి స్థాయిలో ప్రతి ఎకరం ఆ భూమిలో ఏ పంట వేశారు, ఏ పంట ఎంతవరకు దెబ్బతిన్నది, ఆ పంట ఏదన్నా అవకాశం ఉండి దాన్ని బతికించుకోవటానికి అవకాశాలు ఉన్నాయా, వీటన్నిటినీ కూడా సవివరంగా పూర్తి చేసి ఎన్యూమరేషన్ అత్యంత తొందరగా పూర్తి చేసి రైతాంగానికి నష్టపరిహారం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఖర్చులు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి ఎన్యూమరేషన్ చేసిన తర్వాత మరి సహాయం కూడా మరి ఆ రేషియాలో దీన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా భావిస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం ఘంటసాల, చల్లపల్లి మండలాలకు సంబంధించినటువంటి ఈ వరద ప్రాంతాల్లో దెబ్బతిన్నటువంటి పంటలు వీటన్నిటిని కూడా పరిశీలన చేసి ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి ఈ అంశాలను తీసుకువెళ్ళి రైతాంగానికి చేదోడు వాదోడుగా ప్రభుత్వం నిలవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.